వినాయకుడు పాతాళలోకానికి రాజులా ఉండేవారని మీకు తెలుసా? ఒకరోజు వినాయకుడు పరాశర మహర్షి ఆశ్రమంలో వారి కుమారులతో ఆడుకుంటూ ఉండగా అక్కడికి శక్తివంతమైన నాగ కన్యలు వచ్చి వినాయక మాతో పాతాళ లోకానికి రావాలి, వాసుకి నిన్ను మాతో తీసుకు రమ్మన్నాడు అని అంటారు. వినాయకుడు నాకు ఇష్టం లేదు, నేను ఇప్పుడు రాను అంటారు. అప్పుడు నాగ కన్యలు వినాయకుడిని బలవంతంగా పాతాళలోకానికి లాక్కుని వెళ్తారు. నాగలోకానికి వెళ్ళగానే ఎంతో వైభవంగా స్వాగతం పలికారు. అయినా వినాయకుడికి చాలా కోపం వస్తుంది. ఆడుకుంటున్న నన్ను ఇలా లాక్కుని వస్తారా అని నాగలోకానికి రాజు అయిన వాసుకిని అడుగుతాడు. అప్పుడు వాసుకి నవ్వుతూ నువ్వు చాలా తెలివైన వాడివంట కదా, నా రాజ్యంలో నా పక్కన మంత్రుల ఉండు అని అంటాడు. ఆ మాట వినగానే వినాయకుడికి విపరీతమైన కోపం వస్తుంది. దాంతో వాసుకిని కింద వేసి తల మీద కాలు పెట్టి తల మీద ఉన్న కిరీటాన్ని తీసి తన తల మీద వినాయకుడు పెట్టుకుంటాడు. వినాయకుడి బరువుని వాసుకి తట్టుకోలేక గట్టిగా అరవడంతో నాగలోకం మొత్తం దద్దరిల్లిపోయింది. ఆ అరుపులు శేషనాగు విని అక్కడికి వచ్చి వినాయకుని శాంతింపజేసి పాతాళలోకానికి రాజులు చేశారు. వినాయకుడు కొన్ని రోజులపాటు పాతాళలోకాన్ని పాలించి వాసుకికి బుద్ధి చెప్పి తర్వాత కైలాసానికి తిరిగి వెళ్తాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై గణేశ అని కామెంట్ చేయండి.